రాష్ట్రంలో రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది రేపు కానీ ఎల్లుండి నాటికి కానీ వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. దీనికి సంబంధించి కూడా పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ముఖ్యంగా పశ్చిమ జిల్లాలు అలాగే దక్షిణ జిల్లాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఆరెంజ్ అలర్ట్ మనం చూసుకోవచ్చు. రేపు కామారెడ్డి కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, అలాగే సంగారెడ్డి కావచ్చు, వికారాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక ఎల్లుండి విషయానికి వస్తే ఎల్లుండి ఇదే జిల్లాలు నిజామాబాద్, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే మనం చూసుకోవచ్చు ఇటు కిందికి వస్తుంటే ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వనపర్తి కావచ్చు, నారాయణపేట కావచ్చు, జోగులాంబ గద్వాల కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, ఈ జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటిస్తుంది. అయితే ఈ ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఒకవేళ దీని తీవ్రత పెరిగినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే మిగతా జిల్లాలో కూడా భారీ వర్షాలకు కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర జిల్లాలు కావచ్చు, అలాగే ఈశాన్య జిల్లాలు కావచ్చు, తూర్పు జిల్లాలు కావచ్చు, ఈ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు మొన్నటి వరకు కూడా ఈ పశ్చిమ బెంగాల్ అలాగే ఒడిశా మధ్య ఒక అల్పపీడనం కొనసాగింది. అది తీరం దాటడం వల్ల దాని ప్రభావంతో కూడా ఇప్పటి వరకు కూడా మనం చూసుకోవచ్చు కొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే కురిశాయి. ఇప్పుడు ఏర్పడిన అల్పపీడనం అనేది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య అల్పపీడనం ఏర్పడింది. ఇది క్రమంగా బలపడుతూ వాయుగుండంగా మారి తీరాన్ని దాటే అవకాశం ఉంది. దీని తీవ్రత పెరిగినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలకు కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆ అల్పపీడనాన్ని అయితే వాతావరణ శాఖ నిశ్చితంగా పరిశీలిస్తుంది. దాని తీవ్రత పెరిగినట్లయితే ఈ ఆరెంజ్ అలర్ట్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే భావిస్తున్నారు. చూడాలి మరి రేపు ఎల్లుండి భారీ వర్షాలకు వాతావరణ శాఖ చెప్పినట్లుగా కురుస్తాయా లేదా చూడాలి. మరోపక్క హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా రేపు ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఈవినింగ్ సమయంలో చాలా అంటే మనం చూసుకోవచ్చు గత కొద్ది రోజులుగా ఈవినింగ్ నుంచి లేట్ నైట్ వరకు కూడా హైదరాబాద్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అల్పపీడనం అది వాయుగుండంగా మారడం, దాని ప్రభావంతో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించడంతో అయితే జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు అయితే అప్రమత్తమై ముఖ్యంగా సిటీలో 144 లాగ్ అంటే వాటర్ లాగ్ ఏరియాస్ ఉన్నాయి. ఆ ఏరియాలకు సంబంధించి కూడా మాన్సూన్ టీమ్స్ని ఎక్కడికక్కడ అక్కడ అరేంజ్ చేస్తున్నారు. వాటర్ అంటే వర్షం కురవగానే వాటర్ క్లియర్ చేయడానికి ఆడ ఉండడానికి అయితే ఎక్కడెక్కడ మాన్సూన్ టీమ్స్ని అయితే జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు ఏర్పాటు చేస్తుంది. మనం చూసుకోవచ్చు ఓవరాల్గా అయితే రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు ముఖ్యంగా పశ్చిమ దక్షిణ జిల్లాలో అతి భారీ వర్షాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఒకవేళ వాయుగుండం తీవ్రత పెరిగినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.